గుడ్ మార్నింగ్ గుడ్ మార్నింగ్ కుందా గుడ్ మార్నింగ్ హాయ్ హలో స్కూల్కి పోతావా కుందనికా స్కూల్కి పోతావా స్కూల్కి తీసుకోపోతానండి నువ్వు ఈరోజు స్కూల్లో జాయిన్ చేపిస్తా స్కూల్లో జాయిన్ చేపిస్తానండి ఈరోజు స్కూల్కి వెళ్ళిపోవాలి చదువుకోవాలి ఆ ఓ అని ఒక రూట్ చదువుకోవాలి ఓకేనా ఇవన్నీ నేర్చుకొని రావాలి ఓకేనా పోతావా పోతావా స్కూల్కి స్కూల్కి పోవాలి పోను అని ఏడవద్దు ఓకేనా హలో గుడ్ మార్నింగ్ ఈరోజు మేము వచ్చేసి మార్నింగ్ టిఫిన్ చేస్తున్నాము కుందనిక కూడా మాతో తింటుంది కాస్త తింటావా చూస్తున్నాను చూస్తున్నానండి సైట్ సీయింగ్ మార్నింగ్ వ్యూ హలో అండి నమస్తే వెల్కమ్ టు అవర్ ఛానల్ హారిక చంద్రు బ్లాగ్స్ ఈరోజు వ్లాగ్ చందు షూట్ చేశాడనమాట ఒరిజినల్ వాయిస్ అలాగే ఉంచేశాను సో ఎలాగైనా ఎవ్రీడే ఒక వ్లాగ్తో మీతో కాంటాక్ట్లో ఉండాలి కనెక్టివిటీ అనేది మిస్ అయిపోయింది వ్లాగ్స్ పెట్టకపోయేసరికి ఈ మధ్యలో పెట్టిన వ్లాగ్స్కి మీరు ఇచ్చిన రెస్పాన్స్కి చాలా హ్యాపీగా అనిపించింది ఎవ్రీడే ఒక వీడియో పెట్టాలని డిసైడ్ అయిపోయాను ఇంకా నేను చిన్నదో పెద్దదో లెంతి ఉన్నా లేకున్నా షార్ట్ అండ్ స్వీట్గా అయినా కూడా ఒక బ్లాగ్ మన ఛానల్ నుంచి కంపల్సరీ వస్తుంది సో ఈరోజు మార్నింగే షూట్ చేయడం స్టార్ట్ చేశాను బ్లాగ్ అయితే ఈరోజు రెండు షాప్ షూట్స్ ఉన్నాయి వెళ్ళాలి ఎడిటింగ్ అయింది ఒక రీల్ అప్డేట్ చేసేసి బ్రేక్ఫాస్ట్కి పాస్తా చేస్తున్నాను డిసానో పాస్తా ఆల్రెడీ వాటర్ బాయిల్ చేసేస్తున్నాను కొంచెం సాల్ట్ యాడ్ చేసేసి ఈ రెసిపీ వచ్చేసి నేను అగారో ట్రైప్లెస్ స్టీల్ కడాయిలో చేస్తున్నానండి ఇదే కడాయిలో హనీ కూడా ఉంటుంది ఆ హనీ కుమ్ కడాయి అయితే ఇంకా నాన్ స్టిక్ లాగా ఉంటుందండి దీనికి ఏమీ స్టిక్ అవ్వదు వాష్ చేసుకోవడం కూడా చాలా ఈజీ బట్ కొంచెం సాలిడ్గా బరువుగా ఉంటాయి వాష్ చేసుకునేటప్పుడు కొంచెం నీట్గా వాష్ చేసుకుంటే సరిపోతుంది సో తీసుకొని వన్ ఇయర్ అయిపోయింది చూడండి ఇంకా కొత్త గిన్నెలాగా అలాగే ఎంత బాగుందో గిన్నెలు మంచిగా ఉంటే వంట చేయడానికి కూడా ఇంట్రెస్ట్ వస్తుంది గిన్నెలు గరిటెలు ఇంట్లో కిచెన్లో ఐటమ్స్ అన్నీ నీట్గా బాగుంటాయి అదొక పాజిటివ్ ఫీల్ కదా సో రెసిపీ అయితే షార్ట్ అండ్ సింపుల్గా చేసేస్తున్నాను అండ్ వీడియో కోసం అన్ని ప్రాపర్గా అరేంజ్ చేసి కూడా షూట్ చేయలేదు నేను రఫ్ అండ్ టఫ్ ఎలా ఉంటే అలాగే షూట్ చేసేసాను న్యాచురల్గా సో వెజ్జీస్ మనకి ఏం కావాలంటే అవి యాడ్ చేసేసుకోవాలి అండ్ టమాటో ఎండుమిర్చి అండ్ గార్లిక్ కొత్తిమీర ఇవన్నీ కూడా యాడ్ చేసేసి మిక్సీ పట్టేసుకుంటున్నాను కిచెన్ కూడా క్లమ్జీగా ఉంది మార్నింగ్ డిషెస్ క్లీన్ చేసుకోవడానికి కూడా టైం లేదు నాకు సో ఎందుకంటే నిన్న షూట్కి వెళ్ళేసి వచ్చేసరికి నైట్ టెన్ అలా అయిపోయింది మళ్ళీ మార్నింగ్ లెవెన్ థర్టీకే షూట్ ఉంది సో మార్నింగ్ లేసి వీడియోస్ ఎడిట్ చేసి పెట్టేసి వంట చేసుకొని లంచ్ బాక్స్ పెట్టుకోవాలి అండ్ బేబీని కూడా చూసుకోవాలి కాబట్టి ఇంకా డిషెస్ అలాగే ఉన్నాయి ఈవినింగ్ వచ్చాక డిషెస్ క్లీన్ చేసుకుంటాను అండ్ ఇదిగోండి ఇంకా వెజ్జెస్ అన్నీ మగ్గిపోయిన తర్వాత టమాటో ప్యూరీ చేశాను కదా టమాటో అండ్ కొత్తిమీర గార్లిక్ యాడ్ చేసి పేస్ట్ లాగా చేసుకున్నాం కదా అది యాడ్ చేశాను అది కూడా కొంచెం మగ్గిపోయిన తర్వాత ఒక బటర్ స్లైస్ యాడ్ చేసేసాను అనమాట ఈ బటర్తోనే మంచి టేస్ట్ వస్తుంది మనకి సో ఇది ఇంకా మెల్ట్ అయిపోయిన తర్వాత పాస్తా అండ్ స్వీట్ కార్న్ ఆల్రెడీ కుక్ చేసుకొని పెట్టుకున్నాను కొంచెం సాల్ట్ యాడ్ చేసి అది కూడా యాడ్ చేశాను స్వీట్ కార్న్ డ్రై అయిపోయాయి అనమాట ఇవి మామూలుగా ఫ్రిడ్జ్లో అలాగే ఓపెన్గా పెట్టేశాను పైన పొట్టు పీల్ చేసి ఆ స్వీట్ కార్న్ అంతా కొంచెం ఎండిపోయినట్టు అయిపోతే దాన్ని కూడా బాయిల్ చేశాను సాఫ్ట్గా అయిపోయింది కొంచెం మనకి పాస్తా ఇంత క్వాంటిటీ అయితే ఉంటుందో అంత ఈక్వల్ క్వాంటిటీ మనం వెజ్జెస్ యాడ్ చేసుకుంటే హెల్దీగా తినొచ్చు అనమాట ఇంకా ఇది మీరు చూసారు కదా టూ కప్స్ పాస్తా తీసుకుంటే వన్ అండ్ హాఫ్ కప్ వరకు వెజ్జెస్ ఉన్నాయి నా దాంట్లో సో ఇదిగోండి సింపుల్ బ్రేక్ఫాస్ట్ అండ్ టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ హార్డ్లీ టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్లో బ్రేక్ఫాస్ట్ అయితే రెడీ అయిపోతుంది అండ్ హెల్దీ కూడా సో ఇంకా బ్రేక్ఫాస్ట్ తింటున్నాను కుందనిక అల్లరి చేస్తుంది చూడండి పాపతో ఇవన్నీ ఎలా బ్యాలెన్స్ చేస్తున్నారంటే ఇదిగోండి ఇలాగే బ్యాలెన్స్ చేస్తున్నాను మార్నింగ్ చేయాల్సిన ఈవినింగ్ ఈవినింగ్ చేయాల్సిన మార్నింగ్ అలా ఏదో ఒకలాగా బ్యాలెన్స్ అయితే చేసేసుకుంటున్నాను సో ఇదండి ఈ రోజుకైతే ఒక షార్ట్ అండ్ స్వీట్ బ్లాగ్ ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ మనం కలుసుకున్నాం అప్పటి వరకు బై బై టేక్ కేర్ హావ్ ఎ నైస్ డే